నుంచి వచ్చున్నాను రీఓపెనింగ్ కోసం. ఇవాళ జోయాలుక్కాస్ వచ్చి చాలా ప్రెస్టీజియస్ జ్యువెలరీ స్టోర్. ఎందుకంటే వాళ్ళ క్వాలిటీ అయినా లేకపోతే వాళ్ళు చేసే చాలా మంచి విషయాలు, జ్యువెలరీ కాకపోయినా చాలా మంచి విషయాలు చేస్తున్నారు. సో వాళ్ళకి నా మనస్ఫూర్తిగా అభినందనలు ఇస్తున్నాను. అండ్ ఇంకా చాలా మంచి స్టోర్స్ ఇంకా ఎక్కువ ఓపెన్ చేయాలని నేను విష్ చేస్తున్నాను. అండ్ ఇది కడప వచ్చి మన చెన్నైకి అన్ని ఊర్లకి బార్డర్లో ఉండేటప్పటికి ఈ జోయాలుక్కాస్ చాలా ఫేమస్ అయిపోయింది. ఊర్లో ఏ ఊరికి వెళ్ళినా కూడా కడపలో ఉండే జాయ్ లుకస్కి మరీ ప్రిఫర్ చేసుకొని వస్తారు. ఎందుకంటే ఈ గోల్డ్ చాలా డిఫరెంట్గా కస్టమైజ్ చేస్తున్నారు కాబట్టి అందరికీ చాలా నచ్చుతుంది, ఎస్పెషల్లీ లేడీస్కి చాలా నచ్చుతుంది. సో నేను ఇవాళ ఇక్కడికి రావడం రొంబ చాలా సంతోషంగా ఉంది. అక్కడక్కడ తమిళ్ మాట్లాడేస్తున్నాను, ఎందుకంటే చెన్నై నుంచి వచ్చాను కాబట్టి. But I hope, I wish them very great success and I hope they open many, many more stores all over India and the nation. Thank you so much.
లో కూడా షాప్ని ఎక్స్టెన్షన్ చేస్తూ ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ 11 సంవత్సరాల్లో కడప నగర ప్రజలు మా షోరూమ్కి అత్యధికంగా విజిటర్స్ వస్తూ మమ్మల్ని పర్చేజ్ చేసుకోవడం మాకు ఎంతో ఆనందదాయకం అని వాళ్ళు అనడం మన కడప నగర ప్రజలకి మనం ఎంతో సంతోషంగా చెప్తూ, జోయాలుక్కాస్ వాళ్ళు ఇదే సేవలు కంటిన్యూ రాబోయే రోజులు కూడా ఇలా కొనసాగిస్తూ భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో కూడా అత్యధికంగా జోయాలుక్కాస్ షోరూమ్స్ రావాలని ఫ్యూచర్లో నేను అభినందిస్తూ మరి ఒకరు వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
Coming to the inauguration of this store. We have been in this market for almost 10 years, so we are happy to do this relaunch. As an introduction offer, we are doing our flat 50% off on the making charge of all jewelry items.
Just to add, this marks our 160th store worldwide. So we are very happy to be here, and hopefully all of you will come pay a visit and see the store and see our vivid collection that we have. Thank you.